NRI news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు మా యొక్క నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఈరోజు జై భీమరావు భారత్ పార్టీ తరఫున నగరపాలక సంస్థ నగరపాలక అధ్యక్షుడిని, అలాగే జిల్లా ఉపాధ్యక్షునిగా మన యోహోన్ అన్న అన్నగారిని ఎన్నుకోవడం జరిగింది. అదే నగరపాలక అధ్యక్షునిగా రాజ్ కుమార్ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మన రెండు జిల్లాల సమన్వయకర్త అన్న గట్టు రామయ్య అన్న గారు ముఖ్య అతిథిగా విచ్చేసినాడు. ఈ అన్నగారి ఆధ్వర్యంలోనే ఈరోజు కమిటీని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ కా ఈరోజు ఈ కార్యక్రమానికి ఎంతో ముందుండి నడిపించినటువంటి మన అన్న రా కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అభ్యర్థి వెంకటేశ్వర గారు, అలాగే మన బీకేఎస్ బుక్కరాయ సముద్రం మండలం కన్వీనరు బండారు పుల్లాయప్ప గారు ఈరోజు పార్టీలో చే ఇంతమందిని భారీగా చేర్పించడం మాకు ఎంతో సంతోషంగా ఉంది.
Are Raj Kumar. నా పేరు are Raj Kumar.
గట్టిగా
జై భీమ్ జై భీమ్ రావు భారత్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ జడు శ్రవణ్ కుమార్ గారి నాయకత్వంలో అనంతపురం నగరపాలక అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు ధన్యవాదములు తెలుపుతూ, నిత్యం ప్రజల్లో ప్రజాపాలనపై పోరాడి ప్రజలతో మమేకమై పార్టీని ముందుకు తీసుకెళ్తానని తెలియజేస్తున్నాను. నన్ను ఎన్నుకున్న నన్ను ఎన్నుకున్న సమన్వయకర్త గట్టు రామాంజనేయులు గారు మరియు జిల్లా అధ్యక్షులు వీరనాగరాజు గారు, కళ్యాణ్ దుర్గం ఎమ్మెల్యే అభ్యర్థి వెంకటేష్ వెంకటేష్ అన్న గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.
నా పేరు గట్టు రామాంజనేయులు, రెండు జిల్లాల సమన్వయకర్త. జై భీమరావు భారత్ పార్టీని మరింత ముందుకు తీసుకువెళ్ళడానికి మా రాష్ట్ర అధ్యక్షులు, మాజీ న్యాయమూర్తి, ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ జడా శ్రావణ్ కుమార్ గారి సారథ్యంలో రానున్న సర్పంచ్ ఎలక్షన్లకి, జెడ్పీటీసీకి, వార్డ్ మెంబర్లకు, కౌన్సిలర్లకు, ఎంపీటీసీకి, అదేవిధంగా ప్రతి గ్రామంలోనూ, ప్రతి మండలంలోనూ, ప్రతి నియోజకవర్గాలలో తిరిగి పార్టీని బలోపేతం చేసుకుంటూ ఇప్పుడు రానున్న ఈ ఎన్నికల్లో ప్రతి గ్రామం నుంచి ప్రెసిడెంట్లు గారు అందరినీ నిలబెడతామని చెప్పేసి పార్టీ తరఫున ఈ మీడియా సముఖంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా దళితులకి ఏ సమస్య అయినా జరిగితే జై భీమరావు భారత్ పార్టీ ముందుండి ఏ సమయంలోనైనా అర్ధరాత్రి కావచ్చు, ఎప్పుడైనా మాకు కాల్ చేసి ప్రజలకు అందుబాటులో ఉంటామని ఈ మీడియా సందర్భంగా తెలియజేసుకుంటూ జై భీమ్, జై భారత్.
ఇక్కడ వచ్చేసిన మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా అన్నవాళ్ళు ఈరోజు నాకు ఉపాధ్యక్ష జిల్లా ఉపాధ్యక్షుడు పదవినిచ్చినందుకు కృతజ్ఞతలు. పార్టీని ముందుకు తీసుకెళ్ళి అనేక దళితుల సమస్యలు, కుల మత భేదాలు లేకుండా జిల్లాలో ఎవరికైనా సరే ఏ సమస్యలు వచ్చినా జై భీమరావు పార్టీ తరపున మేము ముందుండి వాళ్ళకి న్యాయం చేసే విధంగా మేము మా పార్టీని బలోపేతం చేయడానికి ముందుకెళ్ళ ముందుకెళ్తూ ఈ పార్టీలో ప్రతి ప్రతి ఒక్కరి సమస్యలు పార్టీ తరపున తీర్చుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటామని ఈ ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా మాకు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన, ఈ యొక్క పదవిని ఇచ్చిన రెండు జిల్లాల సమన్వయకర్త గట్టు రామాంజనేయులన్నకి మా హృదయపూర్వక వందనాలు.
జై భీమ్. నా పేరు బండారు కుల్లాయప్ప, నేను బుక్కరాయ సముద్రం మండల కన్వీనరు. ఈ రోజున ఇంతమంది వచ్చినారంటే మరి అందరికీ కృతజ్ఞతలు, మీడియా మిత్రులకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మరి జడా శ్రావణ్ కుమార్ సారు ఆధ్వర్యంలో మేము ఇక్కడ అందరము గ్యాదర్ కావడం జరిగింది. ఇంకా కమిటీలు ఇంకా వేస్తాము, ఇంకా ముందు పార్టీని ముందుకు తీసుకెళ్తాము. ఇంకా ఎవరికైనా సమస్య వచ్చిందంటే జై భీమరావు భారత్ పార్టీ ముందుంటుంది. ఎవరికి అన్యాయం జరిగినా, ఎవరికి ద ఎవరైనా దౌర్జన్యం చేసినా మేము పార్టీ నుంచి, మా జై భీమరావు భారత్ పార్టీ నుంచి మేము సపోర్ట్ ఇస్తాము. ఇక నుంచి మేము పార్టీ తరఫున ఎల్లవేళలా మేము కృషి చేస్తామని కోరుకుంటూ జై భీమ్, జై భారత్.